Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Luke, first chapter, verse fifty.
నేటి దినం మన ధ్యానం కొరకు లూకా సువార్త మొదటి అధ్యాయం యాభై వచనం నుండి తీసుకొనబడింది.
And his mercy is on them that fear him from generation to generation.
ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండుకుండును.
One of the things we learn from the scripture is that God views things very differently than we do.
లేఖనాల్లో మనం చూసే ఒక సంగతి, దేవుడు మనం చూసేదానికన్నా భిన్నంగా చూస్తూ ఉంటాడు.
We tend to be attracted to the strong and the powerful in the world,
మనము ఈ ప్రపంచంలో, ఈ లోకంలో బలమైనవి, శక్తివంతమైన, గొప్పవి వాటిని చూసి ఆకర్షితులు అవుతుంటాం.
while we often overlook the helpless and the weak.
మరి అలాంటి అప్పుడు మరి ఇక బలహీనులైన వారు, కొంచెం చేతగాని వారిని మనం పట్టించుకోం.
In our own culture, we seem to be obsessed with celebrities.
మన సాంప్రదాయంలో మనం చూస్తే చూడండి, కొంతమంది గొప్ప గొప్ప వారుగా పిలువబడేవారు ఉంటారు. వాళ్ళ గురించి ఎక్కువగా మనం పట్టించుకునే వారు ఉంటాం.
You can't even go shopping nowadays without reading the latest gossip about this or that celebrity and what they ate, what they wore, what they were, uh, where they were in the last week, like that.
ఈ దినాల్లో చూడండి, అలాంటి గొప్ప గొప్ప వారు పేరుగాంచిన వారు ఉంటారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఏదో ఒక అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు అవి చూడకుండా, వాటి గురించి వినకుండా మనం బజారుకు షాపింగ్కి వెళ్ళంగా.
But judging from the scripture,
కానీ లేఖనాల్లో నుండి మనం మనం గమనిస్తే
I doubt God spends much time reading the celebrity columns. I don't think he will do.
మరి దేవుడు ఎప్పుడైనా కానీ ఇట్లాంటి పేరున్నవారు వాళ్ళ గురించి ఆయన ఆయన పెద్ద పట్టించుకోవడం, ఆయన చదవడు అనుకుంటా నేను.
Our God is a mighty God who does mighty things for ordinary people.
మన దేవుడు బలమైన దేవుడు, సామాన్యమైన సాధారణమైనటువంటి ప్రజల ఎడల బలమైన కార్యాలు చేసేవాడు.
And although you find this truth throughout the pages of Scripture,
లేఖనాలన్నింటిలో కూడా ఈ సత్యాన్ని నువ్వు చూసినప్పటికీ
uh, but one of the most prominent places is right here in this passage what we read.
ఒకటి ప్రాముఖ్యమైనటువంటి ఆ మాట భాగం ఇప్పుడు మనం చదువుకున్న ఈ భాగంలో మనం చూస్తున్నాం.
Mary burst out in a song of praise to the Lord who has done great things for her.
Mariya దేవుని ఎడల గొప్ప కార్యాలు చేసిన వారిని బట్టి, అంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉందామె.
Who is Mary?
Mariya ఎవరు?
A simple, common young woman who simply trusted in the Lord.
ఒక సామాన్యమైన సాధారణమైనటువంటి ఒక యవనస్తురాలు దేవునిపై నమ్మిక ఉంచి దేవునిపైన ఆధారపడిన స్త్రీ.
Now, Mary was pregnant uh, with uh, Jesus.
ఇప్పుడైతే ఇప్పుడు మరియా గర్భంతో ఉంది. యేసు ప్రభు ఆమె గర్భంలో ఉన్నాడు.
She was to see Elizabeth, who was pregnant with John.
ఆమె మరి ఎలిజబెత్ అంటే ఆమె గర్భంలో యోహాను ఉన్నాడు. ఆమె దగ్గరికి వెళ్ళవలసి ఉంది ఆమె.
Elizabeth realized that the baby Mary was carrying was the child of God and the coming Savior,
ఇప్పుడు మరియా గర్భంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ బాలుడు, ఆయన ఈ లోకాన్ని రక్షించేవాడు, రక్షకుడు యేసు అని ఎలిజబెత్ గ్రహించింది.
and calls her, "You are a blessed woman."
ఆమెనేమంటారు, నువ్వు ధన్యురాలవు అంటుంది.
Mary then rejoices in God for what he has done.
ఇక మరియా దేవుని బట్టి, ప్రభువుని బట్టి, ఆమె చేసిన దాన్ని బట్టి ఆనందిస్తా ఉంది. ఆమె
Part of her praising God is that she notices that God pours out mercy on any person who fears him.
ఆమె స్తుతిస్తున్న దానిలో భాగంగా ఆమె గమనించిన సంగతి ఏమిటంటే, దేవునికి భయపడు వారు ఎవరైనా కానీ వారి మీద దేవుని యొక్క కనికరం ఉంటుంది, తరతరములకు ఉంటుంది.
Notice one important thing.
ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన సంగతి గమనించండి.
What is it?
అదేమిటి?
God's mercy is not on every person.
దేవుని కనికరం అనేది అందరి మీద కాదు,
It is only on those who fear him.
ఆయనకు భయపడు వారి మీద మాత్రమే ఉంటుంది.
This fear is not being scared of God.
ఈ భయం అనేది అదే దేవుని చూసి బెదిరిపోవడం అనేది కాదు.
It is a deep respect for who he is and what he can do.
ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఏమి చేస్తున్నాడో దానిని బట్టి దానికి ప్రతిగా మనం ఆయన ఎడల భక్తి, మర్యాద, గౌరవం కనపరచడం.
God is the one in control and has absolute rule.
దేవుడే సమస్తమును ఆయన నియంత్రించేవాడు, ఆయన అధీనంలో ఉంది, ఆయన ఏలుబడి చేయవాడు.
Many, many people do not recognize this fact of God.
చాలామంది దేవుని గురించిన ఈ సత్యాన్ని వాళ్ళు గ్రహించారు.
Even many Christians, they do not really fear God.
ఇక చాలామంది క్రైస్తవుల మాటకు వస్తే వాళ్ళు కూడా దేవుడు అంటే భయం లేదు.
He is often looked at as the old man up there.
ఆయన ఏదో ఒక చాలా ఒక పెద్ద ఆయన, ఏదో ఒక ముసలివాడు, అట్లా ఆయన ఏదో నిర్లక్ష్యంగా చూస్తారు.
They will not respect him as their creator, king and ruler, and the one who can save and destroy.
వారి సృష్టికర్తగా, రాజుగా, పరిపాలించేవాడుగా, వారిని రక్షించడానికి వచ్చిన వాడుగా అట్లా పరిగణించరు, ఆయనను చూడరు వాళ్ళు.
Others just look at God as the one to whom they can run when in trouble.
ఇతరులైతే దేవుణ్ణి కష్టకాలంలో ఆయనే సహాయం చేసేవాడు, ఆయన యొద్దకు మనం పరిగెత్తాలి అని అట్లా భావిస్తారు కష్టాల్లో మాత్రమే.
Only in difficulties. Otherwise, they do not really need him.
లేకపోతే కష్టాలు వచ్చినప్పుడే అట్లా ఆ పరిస్థితి, లేకపోతే దేవుడు అంటే పట్టింపు ఉండదు.
When, Ma- when Mary was told she would be pregnant outside the wedlock with a child of God,
ఎప్పుడైతే మరియా వివాహేతరమైనటువంటి ఒక గర్భం, ఆ గర్భంలో ప్రభు ఉన్నాడు అన్న సంగతిని చూసినప్పుడు ఆమెకి అది గ్రహింపవలేదు.
she did not understood it. All Mary was, did was accept it.
Mariya చేసిందంతా ఒకటే, తను అంగీకరించింది.
She feared God.
దేవుడు అంటే భయపడ్డదామె.
She respected God's control and choices.
కాబట్టి దేవుని యొక్క ఆ నియంత్రణని కానీ దేవుని యొక్క ఏర్పాట్ల ఎంపికలని ఆమె అంగీకరించింది, ఆమె ఆమె గౌరవించింది.
When a, bel- when a believer respects
ఒక విశ్వాసి దేవుణ్ణి గౌరవించినప్పుడు
He pours out His mercy on that person.
ఆ వ్యక్తి పైన దేవుడు తన కనికరాన్ని చూపిస్తాడు.
God gives a believer His favor.
దేవుడు ఒక విశ్వాసికే తన యొక్క దయను చూపిస్తాడు.
If any person messes up, and God has the right to destroy that person,
ఒకవేళ ఎవరైనా గందరగోళాన్ని సృష్టించేవాడు ఉన్నాడా, దేవుడు తప్పక వాడిని నాశనం చేయగలడు.
because the price of sin is death.
ఎందుకని పాపం యొక్క క్రయము వెల ఏమిటి? మరణం.
As you fear and respect God's rule, He will pour out His mercy on you.
దేవుని యొక్క ఏలుబడిని గౌరవించి ఆయనకు భయపడతా ఉంటే నీ మీద తన కనికరాన్ని కుమరిస్తాడు.
God will forgive you and give, you, give His favor.
దేవుడు నిన్ను క్షమించి తన దయను, తన కృపను నీకు ఇస్తాడు.
He will pour out His wisdom into your life.
నీ జీవితంలో ఆయన ఒక జ్ఞానముని ఇస్తాడు.
He will answer your prayers.
నీ ప్రార్థనలకు జవాబిస్తాడు.
Do you fear God today?
ఈరోజు నువ్వు దేవుడు అంటే భయపడుతున్నావా?
Do you respect His authority?
దేవుని యొక్క అధికారానికి నువ్వేమన్నా గౌరవం ఇస్తున్నావా?
I pray today that God will reveal more of Himself to you
ఈరోజు దేవుడు తన గురించి ఎక్కువగా నీకు బయలుపరచుకోవాలి అని ప్రార్థన చేస్తున్నాం.
and that you will have the proper fear and respect for Him,
అంటే దేవుడు అంటే ఒక సరి అయినటువంటి గౌరవము, మర్యాద, నువ్వు భయము ఉండాలని.
that you will allow God to have absolute authority over your life,
అనగా దేవుణ్ణి నీ జీవితంలో సంపూర్ణమైనటువంటి అధికారం ఆయనకే ఇవ్వాలని,
that you will make God king of your life,
దేవుణ్ణి నీ జీవితానికి రాజుగా చేసుకోవాలని.
and that God will show His mercy towards you.
అలా దేవుడు నీ మీద తన యొక్క కనికరాన్ని చూపిస్తాడు.
Mary's proclamation of God's mercy being from generation to generation,
దేవుని కనికరం గురించి మరియా చెప్తూ తరతరములకు ఉండునని చెప్తూ
and that truth underscores the idea that God's mercy is not a fleeting or temporary gift,
ఈ సత్యం ఏం చూపిస్తూ దేవుని యొక్క కనికరం, దేవుని కృపా వాత్సల్యం అనేది ఏదో తాత్కాలికమైనదో కొంత సమయం కొరకు ఉండేది కాదు. అది
but a continuous and unchanging aspect of His character.
అది ఎడతెగక కొనసాగుతూ ఉండేటువంటి తన యొక్క వ్యక్తిత్వాన్ని అది కనపరిచేదిగా ఉంది.
It is a promise that extends throughout time, encom- encompassing all people who genuinely revere or honor Him.
దేవుణ్ణి యథార్థంగా ఆయనని గౌరవించి దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారి ఎడల తరతరాల వరకు ఆయన కొనసాగిస్తూనే ఉంటాడు.
The context of this verse is crucial to understanding its significance.
ఈ వచనం యొక్క సందర్భం, దాని యొక్క ప్రాముఖ్యతని మనం గ్రహించుట ఇది కొంచెం క్లిష్టమైనటువంటి సంగతి.
Mary, a young and unmarried woman,
Mariya అవివాహిత, ఒక యవనస్తురాలు.
and she was visited by the angel Gabriel, who informed her that she would conceive a child by the power of the Holy Spirit.
Gabriel దూత వచ్చి ఆమెను దర్శించి ఆమెతో చెప్తుంది, నీవు పరిశుద్ధాత్మ వలన గర్భం ధరిస్తావు అని చెప్పినాడు.
This miraculous conception was a part of God's divine plan to bring salvation to the world through the birth of Jesus Christ.
ఆశ్చర్యకరమైనటువంటి ఈ గర్భం దాల్చుట అనేది దేవుని యొక్క దైవికమైనటువంటి ఆ ప్రణాళికలో మానవాళి అంతటి కూడా ఆయన రక్షణ ఇవ్వబోతున్నాడు అనేది ఉంది.
Despite the challenges, so many challenges are involved,
ఎన్నో సవాలుతో కూడిన పరిస్థితులు అక్కడ ఉన్నా కానీ
and the society's expectations that Mary would face as a result of her pregnancy,
సమాజమేమో మరియాకి ఈ రకమైనటువంటి గర్భం వచ్చింది తప్పక దాని పరిణామాలు ఎదుర్కొంటాయి అనుకుంటున్నప్పుడు, కానీ
But she responded with joyful submission to God's will.
ఆమె ఎంతో సంతోషంగా దేవుని చిత్తానికి ఆమె లోపరుచుకొని స్పందించినట్టు చూస్తాం.
In her song of praise, Mary magnifies the Lord and acknowledges His sovereign power, mercy, and faithfulness.
ఆమె స్తుతి పాటలో మరి ఆ ప్రభుని ఆమె ఘనపరుస్తూ గొప్ప చేస్తూ ఆయనను స్తుతిస్తూ ఉంది.
The symbolism in this verse is very profound.
దుండి ఈ వచనం ఉన్నటువంటి ఈ సాదృశ్యమైనటువంటి రూపం అనేది ఆ సంగతి ఇది చాలా లోతైన సంగతి.
Time and again we can see about the fear of the Lord in the Bible.
Bible గ్రంథంలో దేవుని భయం అనే మాట పదే పదే మనం చూస్తాం.
The fear of the Lord is a recurring theme throughout the Bible, representing an attitude of reverence, obedience, and trusting in God.
దేవుని భయం అనేది బై బైబిల్ గ్రంథం అంతటిలో కూడా దేవుని ఎడల భక్తి, దేవుని ఎడల గౌరవం, ఆయన అంటే భయభక్తులు కలిగి ఉండే దాని గురించి చాలాసార్లు రాయబడింది.
This fear is not based on dread and terror,
ఈ భయం అనేది అదేదో ఆయనను చూసి బెదిరిపోతూ భయపడిపోతూ ఉండాలన్నట్టు కాదు.
but rather on a deep respect for God's character and His commands.
దేవుని యొక్క ఆ వ్యక్తిత్వాన్ని బట్టి ఆయన యొక్క ఆజ్ఞలను మనం గౌరవిస్తూ ఒక భక్తిపూర్వకమైనటువంటి భయం,
It is a recognition of His holiness, justice, and sovereignty.
ఆయన యొక్క పరిశుద్ధత, ఆయన యొక్క న్యాయము, ఆయన సార్వభౌమత్వాన్ని గ్రహించి గుర్తించటం.
Those who fear the Lord are humble and contrite in their spirit.
ఎవరైతే దేవుని అంటే భయభక్తులు కలిగి హృదయంలో వారు విరిగి నలిగిన హృదయం కలిగి తగ్గించుకొని ఉంటారో,
Oh, they acknowledge, they acknowledge uh, the need of God's mercy and forgiveness.
దేవుని యొక్క కనికరం, దేవుని యొక్క క్షమాపణ అవసరమై ఉందని గుర్తించేవారు.
Furthermore, the idea of God's mercy being from generation to generation points to the enduring nature of God's love and compassion.
ఇంకా మనం ముందుకు చూస్తాం, దేవుని కనికరము తరతరముల గుండు అనేటువంటి తలంపు ఏముంటుందంటే, దేవుడు తరతరం వరకు కూడా ఎల్లకాలం కూడా తాను కృప చూపించేవాడు, కనికరం చూపించేవాడు.
It is a reminder that God's faithfulness extends not only to individuals but to entire families,
దేవుని యొక్క విశ్వాస్యత కేవలం ఒక వ్యక్తికి మాత్రమే కాకుండా కుటుంబాలన్నిటికీ కూడా ఆయన చూపించేవాడు.
or for every community and every nation.
ప్రతి సమాజం, ప్రతి దేశంలో ఉన్న వారికి కూడా
His mercy transcends time, impacts countless lives across the generations.
తరతరముల వరకు కూడా ఆయన యొక్క కనికరము, ఆయన యొక్క కృప అనేది ఆయన చూపిస్తూనే ఉంటాడు.
This is a powerful assurance for believers,
ఇది విశ్వాసికి ఒక శక్తివంతమైనటువంటి నిశ్చయతతో కూడిన సంగతి.
as it signifies that God's mercy is not limited or finite, but limitless and eternal.
దేవుని యొక్క కనికరం అనేది ఏదో తాత్కాలికమైనది, కొంచెం అనేది కాదు, కానీ అది అనంతమైనది, దానికి హద్దులు పరిమితులు లేనిది.
Yeah, this is a powerful assurance for believers as it signifies that God's mercy is not limited or finite, but limitless and eternal.
ఒక విశ్వాసికి ఇది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ఎందుకనగా దేవుని యొక్క కృప, దేవుని కనికరం అనేది ఏదో కొద్ది కాలం ఉండే పరిమితి గలది కాదు, అనంతమైనది, హద్దులు లేనిటువంటిది.
In conclusion, Luke one fifty in the King James Version is a beautiful testimony to God's unending mercy.
ముగింపులో లూకా సువార్త ఒకటి యాభై వచనం కింగ్ జేమ్స్ వర్షంలో మనం చూస్తే దేవుని యొక్క కనికరం అనేది అనంతమైనది, తరతరములకుండి.
Uh, and it is having profound impact it has on those who respect Him.
ఎవరైతే దేవుడు అంటే గౌరవము మర్యాద ఇస్తారో ఇది వారికి లోతైనటువంటి సంగతి. ఇది వాళ్ళకి
And it encapsulates the timeless message of hope, grace, and redemption that is central of the Christian faith.
ప్రతి కాలానికి కూడా దేవుడు క్రైస్తవుని యొక్క విశ్వాసానికి సంబంధించి నిరీక్షణ ఇది కలిగించేదిగా ఉంది.
This verse serves as a source of encouragement for believers,
ఈ వచనం అనేది ఒక విశ్వాసికి ప్రోత్సాహాన్ని ఇచ్చేదిగా కూడా ఉంది.
and it reminds them of God's unfailing love
దేవుని తప్పిపోని ప్రేమను గురించి కూడా జ్ఞాపకం చేసేదిగా ఉంది.
and His commitment to extend His mercy to all who honor and trust in Him.
ఎవరైతే ఆయనని గౌరవించి ఆయన నమ్మిక ఉంచుతారో అలాంటి వారందరి ఎడల ఆయన కనికరం చూపేవాడుగా ఉంది.
Mary's song in many ways reflects Hannah's song from the Old Testament in First Samuel two.
మరి ఆ పాటను మనం గమనిస్తే మొదటి పాత నిబంధనలో మొదటి సమూయేలు గ్రంథం ఒకటి రెండో అధ్యాయంలో ఆ హన్నా యొక్క పాటతో కూడా సమానంగా ఉంటుంది.
Hannah praised God for allowing her to give birth to Samuel after she had been barren for many years.
Hannah చాలా సంవత్సరాలుగా గొడ్రాలుగా ఉన్న తర్వాత దేవుడు కుమారుని అంటే సమూయేలుని ఇచ్చిన తర్వాత దేవుణ్ణి ఆమె స్తుతిస్తూ ఉంటుంది.
Mary's whole song was saturated with scripture. Everywhere he, she quoted the scripture.
మరి ఆ పాట అంతా కూడా దేవుని వాక్యంతోనే నింపబడింది. ప్రతి చరణంలో కూడా వాక్యం లేఖన భాగాలు ఉంటాయి.
Mostly from the Psalms, but from other scriptures also.
ఎక్కువ శాతం కీర్తనల నుండి ఇంకా మిగతా భాగాల్లో నుండి లేఖనాల్లో నుండి కూడా ఉంది.
She especially draws from Psalm one oh three,
ప్రత్యేకించి నూట మూడవ కీర్తన గురించి ఆమె చెప్తా ఉంటుంది.
but also she have taken some of the verses from Psalm eighty-nine and ninety-eight.
ఎనభై తొమ్మిదవ కీర్తన, తొంభై ఎనిమిదవ కీర్తనలో నుండి కూడా కొన్ని వచనాలను ఇక్కడ ఆమె ప్రస్తావించింది.
Mary knew her Bible.
మరియకి తన బైబిల్ తెలుసుంది.
Because she knew her Bible, she also knew her God.
తన బైబిల్ ఎరిగి ఉంది కాబట్టి తన దేవుని కూడా ఎరిగింది ఆమె.
And now in a moment of great joy, the scriptures burst forth from her tongue uh, in praise uh, to her great God.
గొప్ప సంతోషకరమైనటువంటి ఈ గడియల్లో ఆమె లేఖనాల్లో నుండి ఈ మాటలు తీసుకొని ఆమె దేవుని ఘనపరుస్తా ఉంది.
This morning, may God help us to be thankful unto Him for whatever He is allowing and doing in our lives.
ఈ ఉదయకాలం దేవుడు మన జీవితంలో ఏమి జరిగిస్తున్నాడో, వేటిని అనుమతిస్తున్నాడో వాటన్నిటిని బట్టి మనం దేవుని స్తుతించుదుముగాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, in the midst of utmost difficulty, difficult situations, Mary could praise Thee.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, అత్యంత కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో మరియా నిన్ను స్తుతించింది.
She is an unmarried young girl.
ఆమె అవివాహిత అయినటువంటి ఒక యవనస్తురాలు.
But the angel of the Lord came and told that she is going to become pregnant.
అయితే దేవదూత వచ్చి నీవు గర్భవతి అవుతావని ప్రకటన చేసింది.
She have not questioned it.
ఆమె దానికి ఎదురు ప్రశ్నించలేదు,
She felt uh, no sorry for that.
దాని గురించి ఆమె ఏం బాధపడలేదు.
But she started praising you.
అయితే మిమ్మల్ని స్తుతించడం ఆరంభించింది.
She is having the strong confidence that uh, You are her God.
నీవే తనకి దేవుడు ఉన్నటువంటి బలమైనటువంటి నిశ్చయత కలిగిందాం.
Whatever God does in my life, it is for my good.
దేవుడు నా జీవితంలో ఏది చేసినా అది నా మేలు కొరకు చేస్తాడని గ్రహించిందామె.
Oh, she is blessed among women.
స్త్రీలలో ఆమె ధన్యురాలైనది.
O Lord, she could witness thy mercy, O Lord, and sing of that mercy which is there from generation to generation.
నీ కృపను గురించినటువంటి సాక్ష్యం ఇవ్వగలిగింది. అంతేకాదు, తరతరములకు నీ కృప ఉందనే పాట పాడింది ఆమె.
O Lord, what a wonderful testimony.
ఎంత అద్భుతమైన సాక్ష్యం ఇది.
To some extent we see in the life of Hannah also.
కొంతవరకు ఈ పరిస్థితిని హన్నా జీవితంలోనూ చూస్తున్నాము.
Help us to understand that when we are your children, whatever you are allowing in our lives, it may look good or bad in our sight, it is for our good only.
మేము మీ పిల్లలమైనప్పుడు మా జీవితంలో ప్రభు నువ్వు ఏది అనుమతించినా అది మా దృష్టికి మేలైనా కీడైనా సమస్తము మేలు కొరకే జరిగిస్తున్నావని అర్థం చేసుకునే దానికి సహాయం చేయండి.
Help us to accept thy will for our lives.
దేవా, మా జీవితాల కొరకే మీ చిత్తాన్ని మేము అంగీకరించేదానికి సహాయం చేయండి.
Guide us throughout this day.
ఈ దినమంతటి కొరకు మమ్మల్ని నడిపించండి.
We do pray in the mighty name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.